గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే అన్ని పనులు మధ్యలోనే ఆగిపోయాయన్నారు మంత్రి జనార్దన్ రెడ్డి. నంద్యాల జిల్లా అక్కచెమ్మ చెరువుకు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీటిని విడుదల చేశారు ఆయన. కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టాక రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల నిధులతో అక్కచెమ్మ చెరువుకు లిఫ్ట్ ఇరిగేషన్ పనులు పూర్తి చేసి నీటిని విడుదల చేశామని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ఏ చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ పనులు కూడా చేయకపోవడం దారుణమని విమర్శించారు.
ఈరోజు అక్కాజమ్మ చెరువు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమును గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వం రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల ముప్పై వేలతో ముప్పై లక్షలతో దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపుగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన, పవర్ రాకపోవడం వలన చాలా రోజులుగా పెండింగ్ ఉన్నప్పటికీ గతంలో కేవలం ఊరికి ఆఖరిగో ఎన్నికల సందర్భంగా మాజీ శాసనసభ్యుడు ట్రయల్ రన్ చేసి దాన్ని వదిలిపెట్టాడు. అప్పటికి కూడా అసంపూర్తిగా మిగిలాయి చాలా పనులు. ఏది ఏమైనా ఈ రోజు గత ప్రభుత్వంలో మేము తెలుగుదేశం ప్రభుత్వంలో నాడు అక్కాజమ్మ చెరువు, Sangapatnam lift irrigation, Jurreru lift irrigation తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఈ యొక్క పొలాలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఎక్కడైనా కానీ గత ప్రభుత్వంలో చేసిన లిఫ్ట్